హలో హలో గాయ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నిన్న మార్నింగ్ అంటే సోమవారం మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయినా, ఇంకా అక్కడ పూజ కూడా అయిపోయింది అనమాట. తర్వాత అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసిన అనమాట. ఫస్ట్ ఒక ట్రిప్ అయితే వేసేసిన. ఫస్ట్ ఒక ట్రిప్ వచ్చేసి మన బట్టలు అయితే వేసేసిన. తర్వాత వచ్చేసి ఇంకా బ్యా బ్లాంకెట్స్, బెడ్షీట్స్ అవన్నీ మళ్ళీ ఇంకో ట్రిప్ వేసిన. మళ్ళీ మళ్ళీ పెట్టుడు ఎందుకని చెప్పేసి ఇంకా ఒకటే రోజు రెండు అయిపోయినాయి అన్నమాట. ఇంకా ఈ బట్టలు అయిపోయినాయి అండ్ బొంతలు, బెడ్షీట్స్ అవి కూడా ట్రిప్ వేసేసిన ట్రిప్ వేసేసిన. ఇంకా అది కూడా రెండు ట్రిప్పులు అయితే ఇంకా వాషింగ్ చేసేసింది. ఇంకా నార్మల్ బట్టలు అయితే ఇక్కడ ఆరేసిన. ఇంకా చెద్దర్లు, బెడ్షీట్స్ అవన్నీ మేడపైకి తీసుకెళ్ళిన అనమాట. మేడపైన అయితే ఆరేసి వచ్చిన. ఎండ అయితే మామూలుగా కొట్టట్లేదండి. ఇంట్లోకి ఇంట్లోకి వస్తేనేమో చల్లగా వస్తుంది. ఇంకా మేడపైనకి వెళ్తే చాలా ఎండ ఉన్నది. మొత్తం సేపు ఉంటే అసలు ఉండలేకపోయినా నేనైతే, చాలా ఎండ కొట్టింది మీద మేడపైన. ఇంకా ఒక రెండు గంటలల్లా ఆరిపోయినాయి అన్నమాట. బెడ్షీట్స్, బ్లాంకెట్స్ అవన్నీ మంచిగా ఆరిపోయినాయి. చెద్దర్లు ఇవన్నీ మంచిగా ఆరినాయి అన్నమాట. ఒక రెండే రెండు గంటలల్లో ఆరిపోయినాయి అండి. ఇంకా అవైతే తీసుకొచ్చిన అవైతే తీసుకొచ్చిన ఫస్టే. ఇంకా అవి తొందర ఆరిపోయినాయి, ఎందుకంటే ఎండ కొట్టింది కదా పైన, తొందర ఆరిపోయినాయి. ఇంకా ఈ బట్టలు అయితే ఇంకా మూడింటికా ఏమో ఇవి కూడా తీసేసిన అనమాట. తీసేసినాక ఇంకా అవి తీసుకొచ్చి బొంతలు ఇట్లా తీసుకొచ్చి అవి మడత చేసి ఇంకా అవైతే చైర్లో అయితే పెట్టేసిన అనమాట. అక్కడ బెడ్రూమ్లో కొద్దిగా ఎక్కువ సెల్ఫులు లేవు కదా, అందుకని చెప్పేసి ఇంకా అవి చైర్లో పెట్టడం అవుతూ ఉందన్నమాట. ఇంకా కొన్ని కొత్త కొత్తవి అనేది తీసేసి మంచిగా వాష్ చేసినవి తీసేసి తర్వాత తర్వాత ఇవన్నీ సర్దేసినాక మన బీరువాలో అయితే అవి పెట్టేస్తా వేరేటి వేరేటి. ఇంక ఈరోజు ఇంక వీటితోనే అయిపోయింది కాబట్టి ఇంకా రేపైతే ఆ చెద్దర్లన్నీ తీసేసి ఆ బీరువాలో కిందిది ఉంటుంది కదా, కింది దాంట్లో అయితే పెట్టేస్తా అనమాట. ఇంక ఇక్కడ సెల్ఫులు తక్కువ ఉన్నాయి కాబట్టి ఇంక అన్ని బీరువాలో పెట్టవలసి వస్తుంది. కొన్ని అయితే సజ్జ మీద పెట్టేసిన. ఇంకా ఇక అవి ఆ చెద్దర్లు కూడా తీసేసి ఇంకా బీరువాలో పెట్టేస్తే అయిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ బట్టలు అయితే తీసుకొచ్చిన అనమాట. బట్టలు తీసుకొచ్చి ఇంకా మేడం ఇంకా అన్నీ మడత చేసి మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టేస్తే పని అయిపోతుంది అనమాట. ఇంకా అవైతే ఇవి మడత చేసినాక తర్వాత ఇంకా చాయ్ తాగలేదు, చాయ్ అయితే తాగాలి. తర్వాత వచ్చేసి ఇంకా పెసరపప్పు టమాటా పెసరపప్పు టమాటా అయితే వండుతూ ఉన్నాను. ఇంకా అందులోకి వచ్చేసి మడత చపాతీలు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా చపాతీ అయితే సాఫ్ట్గా మెత్తగా ఎంత మంచిగా ఉందంటే అంత చాలా బాగుంది. ఇంకా సాఫ్ట్గా వంగుతుంది చపాతీ, చూడండి ఎంత మంచిగా వంగిందో. ఫస్టే పొంగింది, ఇప్పుడు కాదు. ఇంకా పెసరపప్పు కూడా కారం వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చి వేసే వండిన, మంచి ఎల్లో కలర్లో చాలా బాగుంటుంది. ఇంకా అట్లా వేసి వండిన అన్నమాట.
ఇంకా అక్కడైతే చూడండి చపాతి ఎంత మంచిగా వంగుతుందో. మడత చపాతి చేస్తే అట్లా వంగుతుంది. ఎంత ముసలి వాళ్ళైనా మంచిగా తినవచ్చు అనమాట. మెత్తగా సాఫ్ట్గా బాగుంటుంది. నేను చేసే చపాతీలు అయితే చాలా బాగుంటాయి. అండ్ ఎంత దెబ్బ తాకినా కానీ తినొచ్చు అన్నమాట. దవడలకు దెబ్బలు తాకినా కూడా తినొచ్చు, అంత సాఫ్ట్గా ఉంటుంది మనం చేసే చపాతీ. ఇంకా అక్కడ వచ్చేసి సాయంత్రం అయితే దీపారాధన అయితే చేసేసిన. చాలా రోజులు అవుతుంది నెత్తికి ఆయిల్ బాగా మస్తు అంటే మస్తు వచ్చినాయి అండి నా ఎంటికలు అయితే. ఇంకా అక్కడ నూనె పెట్టక, అక్కడ ఆ ఇంట్లో ఉన్నప్పుడు నూనె పెట్టలేదు త్రీ డేస్ ఫోర్ డేస్. ఇంక ఇక్కడికి వచ్చినాక మొత్తము ఆ ఇంట్లో అన్నీ చదవడం వల్ల ఆ ఇంట్లో దుమ్ము ఎక్కువ వచ్చింది. ఇంకా ఆ డస్ట్ ఎంటికలకు పట్టి మస్తు హెయిర్ హెయిర్ ఫాల్ అయితే అయింది. అక్కడ నేను ఆయిల్ పెడతా ఉంటే మస్తు హెయిర్ ఫాల్ అయిందండి. అప్పటికే దువ్వెనకి ఇట్లా చూస్తేనే ఇట్లా అంటేనే వస్తూ ఉంది. ఇంక ఇప్పుడు కూడా ఇంకా ఆయిల్ పెడుతుంటే అయితే మామూలుగా వేయలేదు, చాలా ఎంటికలు ఊడిపోయినాయి అన్నమాట. చూడండి కింద ఎన్ని వేసిన బ్లాక్ చాలా హెయిర్ అయితే ఊడిపోయింది. ఇంకా ఎట్లా కవర్ చేయనేమో అర్థమవుతలేదు. ఇంకా ఆయిల్ పెట్టేసుకొని అయితే కొప్పు అయితే వేసుకుంటా. వేసుకున్నాక తర్వాత మార్నింగ్ హెడ్ బాత్ అయితే చేస్తాను అన్నమాట. ఇంకా అక్కడైతే ఇది ఈరోజు మార్నింగ్ అన్నమాట. ఇంకా టీవీలో అయితే పాటలు అయితే పెట్టుకున్నాను అనమాట. పాటలు పెట్టేసుకొని ఇంకా నైట్ తోమిన గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలు అయితే ఇంకెక్కడ ఎక్కడ తీసి పెడతా ఉన్నాను. ఇంకా అక్కడ పువ్వులు అండ్ పూజ అయితే అయిపోయింది. దీప మంచిగా పూజ అయితే అయిందనమాట. ఇంకా అక్కడ పూజ సెల్ఫ్లో ఇంకా నైట్ నైట్ తోమి పెట్టిన గిన్నెలు ఉంటాయి, ఇంకా అవి ఎక్కడక్కడే సర్దుతూ ఉన్నాను. ఇంకా అవి సర్దుకున్నాక టీ అయితే చాయ్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా చాయ్ పెట్టలేదు. ఇంక ఇవి ఎక్కడెక్కడ సర్దేసినాక చాయ్ కూడా పెట్టేసుకొని చాయ్ కూడా తాగేస్తాను అన్నమాట. అక్కడైతే బొట్టు అయితే పెట్టుకోలేదు. ఇంక అప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన. ఇంకా అక్కడ పూజ కూడా అయిపోయింది. బొట్టు అయితే పెట్టుకోలేదు. ఫేస్కి ఏం క్రీమ్ అయితే పూయలేదు నేను, ఉన్నాడు అట్లనే నా ముఖం. అక్కడ పని చేసుకుంటూ ఇంకా ఇట్లా పెట్టుకున్నానండి పెదవులు అయితే. ఇంకా అక్కడైతే చాయ్ పెడదామని చెప్పేసి ఇంకా వాటర్ అయితే గిన్నెలో అయితే పోస్తూ ఉన్నాను. ఇంకా చాయ్ పెట్టేసుకొని తాగేస్తే చల్లగా వస్తుంది. కొద్ది చాయ్ తాగినాం అనుకోండి వెచ్చగా మంచిగా ఉంటుంది. చాయ్ అయితే తాగాలి. ఇంకా అక్కడైతే ఛాయకైతే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా పాల ప్యాకెట్ కట్ చేసుకొని ఇంకా పాలు పోసేసుకొని అందులో చక్కెర టీ పౌడర్ అవన్నీ వేసేసుకొని చాయ్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా అక్కడ పాటలు పెట్టిన నేను, పాటలు పెట్టడు నా సెల్లుతోనే వీడియో తీస్తున్న నా సెల్లుతోనే, అందుకే కనెక్ట్ అయిందనమాట. అక్కడ ఆ నెంబర్ పడుతుంది బ్లూ కలర్లో. ఇంకా వీడియో తీసుకొని మళ్ళీ తర్వాత పాటలు పెడదాం కనెక్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా అక్కడ ఆప్ అయితే తీస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా పాలల్లో అయితే చక్కెర వేస్తూ ఉన్నాను ఇంకా. అండ్ తులసమ్మ కాడ కూడా దీపారాధన అయిపోతే దీపారాధన అయితే అయ్యింది. అది రేపటి వీడియోలో మంచిగా వస్తుంది. గుమ్మం కాడ ఎట్లా అలంకరించినా ఎట్లా వేసిన అనేది రేపటి వీడియోలో చాలా బాగుంటుంది. తప్పకుండా మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.